హైదరాబాద్ కలెక్టర్ కార్యాలయాన్ని ఎంపీ are కృష్ణయ్యతో కలిసి బీసీ సంఘాలు ముట్టడించాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని ఆర్ కృష్ణయ్య విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచాలన్నారు. బీసీ కులగణనతో పాటు విద్యార్థుల ఫీజు బకాయిలు వెంటనే చెల్లించాలని ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. బీసీ సమస్యలపై రేవంత్ రెడ్డి మొండిగా వ్యవహరిస్తే రాబోయే రోజుల్లో లక్ష మంది విద్యార్థులతో సెక్రటేరియట్ని ముట్టడిస్తామని కృష్ణయ్య హెచ్చరించారు.
రాష్ట్ర ప్రభుత్వము కులగణన చేసి బీసీ రిజర్వేషన్ లోకల్ బాడీ ఎన్నికల్లో స్థానిక సంస్థలు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల లోపల బీసీ రిజర్వేషన్ ఇరవై శాతం నుంచి నలభై రెండు శాతంకు కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం, కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం పెంచాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు రాష్ట్రంలోని జిల్లా కలెక్టరేట్ ముట్టడించారు. ఇక్కడికి వందలాది మందితోటి వచ్చి ముట్టడించడం జరిగింది. రంగారెడ్డిలో వేలాది మంది ఉన్నారు. సూర్యాపేట, నల్లగొండ, కరీంనగర్, నిజామాబాద్, వరంగల్ జిల్లా లోపల దాదాపు రెండు వందల సెంటర్లు మండల కేంద్రాల లోపల, జిల్లా కేంద్రాల లోపల ముట్టడి కార్యక్రమం లోపల భారీ ఎత్తున ప్రజలు, విద్యార్థులు పాల్గొన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రభుత్వం యొక్క ప్రవర్తన చూస్తుంటే రిజర్వేషన్లు పెంచడానికి చర్యలు తీసుకుంటున్నారు. బీసీ గణన కాదు, మొత్తం కులగణన చేయాలి. అయితే అది న్యాయపరంగా చెల్లుతుంది. అట్లా కాకుండా కేవలం బీసీలే చేస్తామంటే అది న్యాయపరంగా నిలవదు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు తన వైఖరి మార్చుకోవాలి. న్యాయపరమైన, చట్టపరమైన అవరోధాలు సృష్టించే కుట్ర జరుగుతుంది. దీన్ని అధిగమించాలి, చేయాలని చెప్పి ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవైపు రాహుల్ గాంధీ గారు మేము రిజర్వేషన్ వేస్తామని చెప్పి దేశవ్యాప్తంగా ప్రచారం చేస్తుంటే ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ వ్యతిరేక చర్యలకు పాల్పడుతుంది. బీసీ వ్యతిరేక చర్యలకు పాల్పడే అధికారులను ప్రోత్సహిస్తుంది.